నమస్కారం. మేము నవపేట మండల్ ఎన్మన్గల్ల విలేజ్లో booth thirty one thirty booth అధ్యక్షుడు, శక్తి బూత్ శక్తి కేంద్రం ఇన్ఛార్జ్ ఇతను, బూత్ అధ్యక్షుడు నేను.
శక్తి కేంద్రం ఇన్ఛార్జ్.
థర్టీ
నరేంద్ర మోడీ సంక్షేమ పథకాలు గ్రామాల్లో పనిచేయలేదని బీఆర్ఎస్ వాళ్ళు ఆరోపిస్తున్నారు. దాంట్లో ఎంత మాత్రం నిజం ఉందంటారు?
హండ్రెడ్ పర్సెంట్ బీఆర్ఎస్ వాళ్ళు మనకు చేసింది ఏంది? మొత్తం వచ్చి వచ్చింది మొత్తం మొత్తం వచ్చింది మొత్తం మనకు కావాల్సింది గ్రామ పంచాయతీ నిధులు మొత్తం నరేంద్ర మోడీ గారి పథకాలే. కేంద్ర ప్రభుత్వం నుండి వస్తున్నవే గ్రామ పంచాయతీ చెత్త బండి కానీ, రైతు వేదికలు కానీ, శ్మశాన వాటికలు నిర్మాణం కానీ, మన కార్మికులు ఏది మన మోరీలు తీసే కార్మికులతో సహా మొత్తం వీధి స్ట్రీట్ లైట్లతో సహా మొత్తం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం నుంచే ప్రతి గ్రామానికి కానీ మనకు అందుబాటులో పథకాలు అందుతున్నాయి. చివరి స్థాయి వరకు కూడా ఈరోజు మోడీ గారు బీజేపీ బీజేపీ పార్టీని అర్బన్ ఏరియాలో విలేజ్ల్లో లాస్ట్ వరకు ప్రతి ఒక్కరికి చేరిందంటే అది నరేంద్ర మోడీ గారి పథకాలే. ఈరోజు బీజేపీ గవర్నమెంటు గ్రామ స్థాయిలో లేదు. బీజేపీ అనేది ఒక ఏదైతే ఉందో ఆ ఆ తీసేసినట్టు మన నరేంద్ర మోడీ గారి పథకాల ద్వారానే ఈరోజు ప్రతి ఒక్కరూ నరేంద్ర మోడీ గారి పథకాలకు అట్రాక్ట్ అయ్యే బీజేపీ గవర్నమెంట్కు సపోర్టుగా చేయడం జరిగింది.
బీఆర్ఎస్ ప్రభుత్వం డెబ్బై ఏళ్ళలో చేయండి, మేము పదేళ్లలో చేసి చూపెట్టినాం, మమ్మల్ని ఎందుకు మీరు ఆదరించలేదని వాళ్ళు ప్రశ్నిస్తున్నారు ఈరోజు. వాటిపై మీ యొక్క స్పందన?
బీఆర్ఎస్ గవర్నమెంట్ అంటే డెబ్బై ఏళ్ళ చేయాలంటే మనకు కావాల్సింది రైతులను మరియు విద్యార్థు రైతులను విద్యార్థులను మరియు ముఖ్యంగా మనకు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఈరోజు ఏర్పడ్డదంటే నిధులు నియామకాలు, నీళ్ళు నిధులు నియామకాలు అనే ప్రాతిపదికన ఆ సెంటిమెంట్ ప్రకారం మనము బీఆర్ఎస్ గవర్నమెంట్ను ఉద్యమ పార్టీగా మనం ప్రజలకు తీసుకొచ్చి ఉద్యమ పార్టీగా మనం ఎన్నుకున్నాము. తర్వాత నిధుల విషయంలో కానీ, నీళ్ళ విషయంలో కానీ, మరియు విద్యార్థులకు భవిష్యత్తు ఇంటికో ఉద్యోగం అనే విషయంలో కానీ మనకు ఏ రకంగా చేసిందనేది పేపర్ లీకేజ్తో సహా అన్నిట్లా మనకు విఫలమైంది బీఆర్ఎస్ గవర్నమెంట్. కానీ వాళ్ళు విఫల చేసింది రైతు బంధు అన్నారు. రైతు బంధు ఇచ్చి రైతులు ఎన్నుకున్నారు, ముసలిలో వృద్ధాప్య పింఛన్ అన్నారు తప్ప వాళ్ళు వృద్ధులు కానీ రైతు బంధు కానీ ఒక లిమిట్ ఐదు ఎకరాల లోపల పెట్టి మన లేకపోతే ఓ లిమిట్ ఏముంది ఉన్నోళ్ళనే పెంచిర్రు, రైతు బంధు ఇచ్చిర్రు. రైతు బంధు ఇచ్చి రై మేమే రైతులకు ఎక్కువ చేసినామన్నారు. కానీ ఆడ రైతుకు ఏముంది, ఎక్కువ ఒక రైతుకు ఓ పది ఎకరాలు ఉందనుకోండి, పది ఎకరాలు ఉన్నారు. లేకుంటే ఎమ్మెల్యేలు ఎంపీలకు యాభై ఎకరాలు వాళ్ళ బినామీలకు వాళ్ళకు ఉన్నాయి. వాళ్ళకు ఐదు వేల చొప్పున వేసే పంటకు యాభై ఎకరాలు ఐదు ఐదులు ఇరవై ఐదు రెండు లక్షల పైన వాళ్ళకు వస్తుంది. అంటే ఇట్లా ప్రతి సంవత్సరం వాళ్ళకు ఈ పెరిగిన రేట్లకు కూడా ఒక యాభై లక్షల ముప్పై లక్షల ఎకరం ఉంది. ఆ రకం కూడా ఈ రైతు బంధు ద్వారానే వాళ్ళ ఆస్తులు క్రోడీకరించుకున్నారు, పెంచుకున్నారు తప్ప మామూలు రైతుకు న్యాయం జరిగినట్టు లేదు. కానీ
మీ ఎన్మన్గల్ల గ్రామంలో బీఆర్ఎస్ ప్రభుత్వం, గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఎటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసింది?
సంక్షేమ కార్యక్రమాలు అంటే ముందు మొత్తం మాకు కావాల్సింది కేంద్రం నుంచి వచ్చిన నరేంద్ర మోడీ పథకాలే తప్ప వీళ్ళు పేరు మార్చుకొని చేసాం. కానీ ప్రత్యేకించి మాకు బీఆర్ఎస్ గవర్నమెంట్ నుంచి చేసింది ఏం లేదు గ్రామానికి. గ్రామానికంటే ప్రతి గ్రామంలో కూడా
ఇంకా పెండింగ్ పనులు ఏవేవి ఉన్నాయండి మీ యొక్క గ్రామంలో?
పెండింగ్ పనులు చాలా ఉన్నాయి. మనకు ఎన్ఆర్జీఎస్ నుంచి వచ్చిన ఫండింగ్ కూడా మా గ్రామ పంచాయతీలో చాలా ఉంది. దాన్ని కూడా కరెక్ట్ వినియోగించుకోలేరు.
నెక్స్ట్ ఇప్పుడు మోడీ చరిష్మా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో పనిచేసింది,
ఖచ్చితంగా పనిచేసింది.
ఏ విధంగా పనిచేసింది?
ఏ విధంగా అంటే మనకు రామ మందిర్ నిర్మాణం, త్రీ సెవెంటీ ఆర్టికల్, మన చదువు చదువుకున్న వ్యక్తులకు త్రీ సెవెంటీ ఆర్టికల్, రామ మందిర్ నిర్మాణము. కరోనా టైంలో ఇప్పుడు ముస చదువుకున్న వాళ్ళకంటే త్రీ సెవెంటీ అంటే అర్థమవుతుంది, కానీ ఇప్పుడు చదువుకోలేని వ్యక్తులకు త్రీ సెవెంటీ తెలియదు. కామన్ భావోద్వేగాన్ని, అందరి కామన్ భావోద్వేగాన్ని లేపింది నరేంద్ర మోడీ గారు. రామ మందిర్ నిర్మాణం ద్వారా పూర్తి చేయడం ద్వారా కామన్ భావోద్వేగాన్ని లేపాడు. ఒకటి, కరోనా టైంలో మనకు ఉచిత బియ్యం ఇచ్చి ప్రతి ఇంటికి మేము పోయినాం. ఎలక్షన్ టైంలో ప్రచారానికి పోతే మేము పోకముందే ఐదేళ్ళు మమ్మల్ని నడిపి బిడ్డ పొట్టకు తిన్నాం, మోడీ పైసలు వస్తున్నాయి, పొట్టకు తిన్నాం, ఆ పొట్ట తిన్న నియత్తో మేము వేస్తామనేది మనం ప్రజల నుంచి మేము చూసినాం అన్నట్టు.
దేశ ఆర్థిక వ్యవస్థ బలపడాలంటే ఖచ్చితంగా ఈసారి నరేంద్ర మోడీ మళ్ళీ అధికారంలోకి రావాలని ప్రజలు కోరుకుంటున్నారు.
ఖచ్చితంగా కోరుకుంటున్నాను. ఇంతకుముందు ఉన్న మన ఐదో ఐదో స్థానంలో ఉన్న దేశ ఆర్థిక వ్యవస్థ ఈరోజు మూడో ప్లేస్కి వెళ్ళింది. అదే అదే స్ఫూర్తితోని నెక్స్ట్ టైం మళ్ళీ ఈ ఐదేళ్ళ లోపల సెకండ్ ప్లేస్ కూడా వెళ్తాము, ఖచ్చితంగా వెళ్తాము.
గ్రామాల్లో బీఆర్ ఇది బీజేపీ కార్యకర్తలు తక్కువ మొత్తంలో ఉన్నారు కదా, మీరు ఏ విధంగా పార్టీని బలోపేతం చేసుకోవాలని?
మాకు ఇప్పుడు ఈ పార్లమెంట్ ఎన్నికలే రెఫరెండం అండి. మేము ఖచ్చితంగా పుంజుకుంటాం. ఈ పార్లమెంట్ రిజల్ట్ మాకు అనుకూలంగానే వస్తుంది. ఖచ్చితంగా మాకున్న ఎంపీ క్యాండిడేట్ మేము గెలిపించుకుంటాం. ప్రతి ఊళ్ళో ఏడున్నా కానీ మాకు అంటే మేము ఓటింగ్ బట్టి ప్రజల అవగా మాటల ద్వారా మేము ఖచ్చితంగా గెలుస్తున్నాము. ఆ రకంగా మేము పార్లమెంట్ ఎన్నికల నుంచి మేము ఖచ్చితంగా పుంజుకుంటాం.
నవాబ్పేట్ మండల గ్రామవాసి అయినటువంటి మన్నె శ్రీనివాసరెడ్డి ఎంపీగా గెలిచి గ్రామాలకు ఏమి కార్యక్రమాలు చేయలేదంటారు, వాటిలో ఎంత మాత్రం నిజం ఉందంటారు?
ఆయన వ్యక్తిగతంగా మంచి వ్యక్తే ఉండొచ్చు, మాకు కూడా మన్నె శ్రీనివాస్ రెడ్డి, కానీ ఆయనను ముందరికి కొనేలేము. మిగతా బీఆర్ఎస్ నాయకులు, ఎమ్మెల్యేలు కనీసంగా ఆయనను యూజ్ చేసుకోలేరు, ఆయనను ముందరికి రానిలేరని మా నా పర్సనల్ ఒపీనియన్.
మీ యొక్క గ్రామానికి ఏమైనా చేశాడా ఎంపీ గారు?
చేశారండి. మనకు స్కూల్ కాంపౌండ్ రిలీజ్ చేసిండు చేసిండు కాలేజ్ కాంపౌండ్ రిలీజ్ చేసిండు, ఎంపీ గారు చేశారు.
ఓకే, నన్ను ఇంకా ఆదరిస్తలేరు, నేను ఎంపీగా గెలిచినా కానీ మా యొక్క గ్రామ ప్రజలు కానీ తర్వాత పరిసర గ్రామ ప్రజలు కానీ నన్ను ఆదరిస్తలేరు అని ఆయన క్వశ్చనింగ్ చేసుకుంటున్నాడు మనసులో.
క్వశ్చనింగ్ అంటే ఇప్పుడు ఒక మాట, ఫస్ట్ బీఆర్ఎస్ క్యాండిడేట్గా ఆయనకు అనౌన్స్ చేయకుండా, మన పార్టీ పార్లమెంట్ నోటిఫికేషన్ రాగానే అనౌన్స్ చేయకుండా కనీసం ఆయనను ఆపి ఆపి అతన్ని బలిపశం చేసింది తప్ప ప్రేమతో ఇచ్చింది లేదు మనకు బీఫామ్ అతనికి బీఆర్ఎస్ గవర్నమెంట్. ఆయన ఆవేదన ఆయనకు ఉంది లేదు.
ఖచ్చితంగా ఈసారి మహబూబ్నగర్ పార్లమెంట్ నియోజకవర్గంపై టీపీఆర్ గెలవబోతుందా?
ఖచ్చితంగా గెలుస్తుంది.
ఎంత మెజార్టీతో రావచ్చు?
అరవై నుంచి డెబ్బై వేల మెజార్టీ ఖచ్చితంగా వస్తుంది.
వంశీచంద్ రెడ్డి అనే పర్సన్ మీ యొక్క గ్రామంలో తిరిగి నేను ఈ విధంగా నేను కార్యక్రమాలు చేస్తా అన్నట్టు ఏమన్నా మీకు హామీలు ఇచ్చిందా?
మాకైతే హామీ ఇచ్చింది లేదు, మా గ్రామానికి ఆయన వచ్చింది లేదు. లేదు.
కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారెంటీలతో అధికారంలోకి వచ్చి ప్రజలను నట్టేట ముంచింది అంటున్నారు. వాటిలో ఎంత మాత్రం నిజం ఉందండి?
వాస్తవంగా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. రైతు బంధు మన మనకు రైతు రుణమాఫీ అనేది డిసెంబర్ తొమ్మిదిన మనకు కేసీఆర్ గవర్నమెంట్, బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మీరు అప్పుడు ఆయన అప్పుడే ప్రారంభించిండు రుణమాఫీ అనేది. ఎలక్షన్ కోడ్ వచ్చే లోపల కొందరికి మాఫ్ అయినాయి. ఆ మాఫ్ అయిన వ్యక్తులు ఎంబడే వెళ్ళి తీసుకోండి, మళ్ళీ మీరు తెచ్చుకోండి, రెండు లక్షలు తెచ్చుకోండి, డిసెంబర్ తొమ్మిదిన నేను వస్తున్నా, నేను వచ్చిన ఎంబడే మీకు మాఫ్ చేస్తున్నానే మనకు మీడియా మీడియా సమావేశంలో కానీ మీటింగ్లో జనాల మీటింగ్లో కానీ రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఈ విధంగా చేస్తామని చెప్పింది. ఆడ ఒకటి ఫెయిల్ అయినా తర్వాత సిలిండర్ అనేది ఐదు వందలకు సిలిండర్ ఇస్తామని అది ఫెయిల్. గృహలక్ష్మి కింద ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు అన్నీ ఇచ్చి అన్నీ ఫెయిల్ అయ్యింది. కానీ వాళ్ళు నమ్మించి వచ్చిర్రు, గ్యారంటీలతో ముందుకు వచ్చిర్రు. వచ్చిన తర్వాత చేసింది కూడా ఏం లేదు.
కొంచెం.